శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranjanopakyanamu లో ఉన్నామండి. Prunjanudu అవసాన దశలో ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు వానిని వెలువరించి కొనిపోవుటకై భయుడనువాడు స్వయముగా వచ్చెను. అతడు పురంజనుని గొడ్డువలే బంధించి యవనభటులచే మోయించుకొని పోయెను. గొడ్డువలే బంధించాటండి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, పశువు అను పదమునకు గొడ్డు అని సామాన్యార్థము. గొడ్డంటే పశువు అని మామూలు అర్థము. కానీ పాశములచే బంధింపబడినది, లోపలి నుండి వెలుపలికి చూచున్నది అని వేదార్థము. పశువు అనే పదానికి వేదార్థం ఏంటి? సామాన్యార్థం గొడ్డు అంటున్నారు. అయితే వేదార్థం ఏంటంటే కనుక పాశములచే బంధింపబడినది లేదా లోపలి నుండి వెలుపలికి చూచున్నది, అంటే లోపలి నుండి బయటికి చూచున్నది, అది వేదార్థం అండి. ఈ అర్థం ఎలా సమన్వయమవుతుంది చూద్దాం, మాస్టర్ ఇస్తున్నారు చూద్దామండి. ఇంద్రియములు Dehamu లోపలి నుండి వెలుపలికి చూచుటకై మెదడు అను వెన్నెముకను మెదడునను వెన్నెముకనను బంధింపబడి ఉన్నవి. మెదడున వెన్నెముకన బంధింపబడి ఉన్న ఏంటవి? ఇంద్రియములు. ఏం చేస్తుంటాయి ఇవి? Dehamu లోపల నుండి వెలుపలికి చూస్తూ ఉంటాయి. కనుక పశువులని వేదముల నిర్వచింపబడినది. అంటే ఇప్పుడు ఇంతకీ పశువులంటే ఏంటి? ఇంద్రియాలు. వెన్నెముక వెంట షట్చక్రములు, సహస్రారము అను 7 స్థానముల యందు తాళ్లతో కట్టబడిన దూడగా పశువు దేవతలకు యజ్ఞార్థము బలి యొసగబడునని సుపర్ణ సూక్తము చెప్పుచున్నది. వెన్నెముక యందు షట్చక్రములు ఉంటాయి, మనకి తెలుసు, శక్తి స్థానములు. అట్లాగే సహస్రారము అను 7 స్థానముల యందు ఈ షట్చక్రములు 6 స్థానములు, పైన సహస్రారము. ఈ 7 స్థానముల యందు కూడా తాళ్లతో కట్టబడిన దూడగా పశువు దేవతలకు యజ్ఞార్థము బలి యొసగబడునని సుపర్ణ సూక్తము చెప్పుచున్నది. దీనినే సప్తతంతువు లేక 7 త్రాళ్లు గలది అందురు. దూడాను పదమునకు వత్సమని సంస్కృతమున వాడబడినది. ఈ వేదములలో ఇది వత్సరము అను మాటకు చమత్కారము. వత్సరము అనేటువంటి మాటకి చమత్కారం వత్సం అటండి.
వత్సరమందలి, వత్సరం అంటే మళ్ళీ సంవత్సరం అనుకుంటున్నాం. వత్సరమందలి సూర్యచంద్రుల గమనములతో పూర్ణిమలు అమావాస్యలు అల్లిక చేయబడగా వాని కిరణములను త్రాళ్లతో గర్భస్థమైన పిండమునకు శిరస్సు మొదలు పాదముల వరకు అవయవములు ఏర్పడుచున్నవి. ఇన్నిటి యందును ఇంద్రియ శక్తులు పశువులుగా బంధింపబడి ఈ యజ్ఞము జరుగును. ఇంద్రియ శక్తులు పశువులుగా బంధింపబడి అదిగో ఈ యజ్ఞం జరుగుతోంది. అంతర్యామి అయిన పురుషుడే ఈ పశువు రూపముగా దేవతలచే బంధింపబడుచున్నాడని పురుష సూక్తము చెప్పుచున్నది. అంటే ఈ పశువు రూపంగా దేవతలతో బంధింపబడుచున్నవాడెవరు? అంతర్యామి అయిన పురుషుడేటండి. కనుక జీవుడు తన జన్మమును ఆ పురుషునకు తిరిగి పశువుగా సమర్పణము చేసి పశుబంధనము నుండి తొలగి ముక్తుడై చెరింపవలెనని పురుషమేధమనబడు యజ్ఞమున వర్ణింపబడినది. సమర్పణ బుద్ధి కలిగి జీవించుటతో సర్వబంధములు తొలగునని సారాంశముగా ఇదే రహస్యము విష్ణు సహస్రనామముల రూపమున అంపశయ్యపై ఉన్న భీష్మునిచే యుధిష్ఠిరునకు ఉపదేశింపబడినది. కనుక సర్వబంధములు తొలగుతాయి. ఎట్లా తొలగుతాయి? సమర్పణ బుద్ధి కలిగి జీవించుటతో. అప్పుడు ఆ సమర్పణ బుద్ధి కలిగి జీవిస్తే అన్ని బంధాలు కూడా తొలగుతాయి. అది సారాంశంగా ఇది ప్రధానంగా చెబుతూ విష్ణు సహస్రనామముల రూపమున ఈ రహస్యాన్నే విష్ణు సహస్రనామల రూపమున భీష్మునిచే యుధిష్ఠిరునకు ఉపదేశింపబడినది. అది ఏ చరమధర్మము, పరమధర్మము. అది లేనివాడు పురంజనుడై చచ్చును. కనుక పరమధర్మం చరమధర్మం ఏందండి? సమర్పణ బుద్ధి కలిగి జీవించటము. అప్పుడు సర్వబంధములు తొలగుతాయ్యా. ఇదే సారాంశము. ఇదే విష్ణు సహస్రనామాల్లో భీష్ముడిచే యుధిష్ఠిరునకు ఉపదేశింపబడినది. ఈ ధర్మం లేనివాడు ఏమైతాడు? పురంజనుడై చచ్చును. మళ్ళా కథలోకి వస్తున్నామండి. అనుచరులు భృత్యులు తమ కన్నుల ఎదుట బంధించి కొనిపోబడుచున్న యజమానిని చూచి, అంటే పురంజనుణ్ణి చూచి, ఆ అనుచరులు భృత్యులు ఏం చేశారు? జాలితో కొన్ని అడుగులు వెంట నడిచిరి. శత్రువులచే తరమబడుతున్న ఉక్కిరి బిక్కిరి అయిన ఐదు తలల సర్పము మరి కనిపించలేదు. ఐదు తలల సర్పం వచ్చింది. ఆ సర్పాన్ని పట్టుకొని ఒక స్త్రీ వచ్చింది. మనం చెప్పుకున్నాం కదండి, ఐదు తలల సర్పం అంటే ఐదు ఇంద్రియాలు.
శత్రువులచే తరమబడుతున్న ఉక్కిరి బిక్కిరి అయిన 5 తలల సర్పం మొట్టమొట్ట ఒక స్త్రీ, ఆ స్త్రీ పట్టుకొని వచ్చింది కదండి, అది కనిపించలేట. తప్పించుకొని ఎటో పారిపోయెను. వెంటనే పురము శిథిలమై మట్టిలో కలసిపోయెను. ఆ పురం ఏమైందండి? పురం అంటే శరీరం శిథిలమై మట్టిలో కలిసిపోయింది. బలవంతుడైన భయుడను యవనుచే Prunjanudu చీకటిలోనికి కొనిపోబడెను. ఈ Prunjanudu చీకటిలోకి కొనిపోబడ్డాడు. అంటే తెలివి తప్పిన వెనుక ప్రయాణము సాగినది. అన్ని సమయములందునూ తనకు సహాయపడుతున్న ప్రజ్ఞాతుడను మొదటి మిత్రుడు కాలక్రమమున మరువబడెను. మనం మొట్టమొదటి చెప్పుకునే ఈ Puranjanopakyanamu మొదట్లోనే ఇతనికి ఒక విజ్ఞాతుడు అనేటువంటి మిత్రుడున్నాడు. అతను ఇతని క్షేమాన్నే కోరుతుంటాడు, కానీ మౌనంగా ఉంటాడు అని చెప్పుకున్నాం మనం. అతడు కాలక్రమమున మరువబడెను. మనకి ఈ విజ్ఞాతుడనే మిత్రుడు ఎవరయ్యా అంటే లోపల ఉన్న ఆత్మ భగవంతుడు అని చెప్పుకున్నాం. అతను మరువబడ్డాడు అంటే మనం మర్చిపోతాం, లోపల భగవంతుడు ఉన్నాడు, ఆత్మ ఉన్నది, మర్చిపోతామండి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా లోపల భగవంతుడు ఉన్నాడనేటువంటిది మర్చిపోయాడు ఈ Prunjanudu. అన్ని సమయములందునూ తనకు సహాయపడుతున్న ప్రజ్ఞాతుడు విజ్ఞాతుడు అన్న ఇద్దరు ఒకటేనండి. ప్రజ్ఞాతుడను మొదటి మిత్రుడు కాలక్రమమున మరువబడెను. ఇప్పుడు వానిని స్మరించుటకు తెలివి లేదు. స్మరించినచో అతడు కాపాడగలడు. మాస్టర్ చెప్తున్నారండి, స్మరిస్తే గనక అతడు కాపాడతాడు, కాపాడగలడు. అతడు విజ్ఞాతుడని కథారంభమున చెప్పబడెను. అతని అసలు పేరు హంసుడని కథాంతమున వివరింపబడును. అసలు పేరేంటి? విజ్ఞాతుడని ప్రథమంలో మనకి చెప్పారు కథ మొదట్లో, కానీ అసలు పేరు హంసుడు అని కథాంతంలో వివరించారట. హంసుడంటే ఎవరండి? శ్వాసరూపమున తనతో సహకరించు అంతర్యామి అయిన భగవంతుడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఈ శ్వాస ఉంటేనే కదండి మనం బతికేది. ఆ శ్వాస రూపమున తనతో సహకరించు, ఈ జీవుడికి సహకరించు అంతర్యామి అయిన భగవంతుడు. విజ్ఞాతుడనగా అన్నీయూ తెలిసినవాడు. భగవంతుడికి తెలియంది ఏముంటుందండి? అన్నీ తెలిసినవాడు. అతడు జీవుని యందు అంతర్యామిగానే ఉండును కనుక సహచరుడని చెప్పబడెను. వానిని స్మరింపనిచో పలుకడు. <laughs> భగవంతుణ్ణి, లోపల ఉన్న భగవంతుడు, అతన్ని స్మరించనిచో పలకడు, సాక్షిగా ఉంటాడంతే. అనగా దైవస్మరణ లేని క్షణములలో జీవుడు అంతర్యామిగా ఉండలేడు.
ప్రస్తుతము తెలివి తప్పినది కనుక స్మరించుట సాధ్యము కాదు. ఈ తెలివి తప్పుటయే మృత్యువు కాని Dehamu విడిచుటే మృత్యువే కాదు. ఈ తెలివి తప్పటం మృత్యువండి. అంటే భగవత్తుడు ఉన్నాడు లోపల అనేటువంటి తెలివి తప్పటం, అది గుర్తించలేకపోవటం, అదే మృత్యువు. కానీ Dehamu విడుచుట మృత్యువు కాదు, తెలివిలో పడిన కన్నమే మృత్యువు అని సనత్సుజాతుడు ధృతరాష్ట్రునకు చెప్పెను. తెలివి తప్పకుండా వలెనన్నచో మొదటి నుండి అంతర్యామి స్మరణము అభ్యాసము కావలెను కానీ చివర సాధ్యము కాదు. ఏదో ఆఖర్లో చివర్లో నువ్వేది స్మరించుకుంటావో అదే అవుతావు తర్వాత అని చెప్పారుగా భగవద్గీతలో. అందువల్ల మొదటంతా ఏవో పిచ్చి స్మరణలు చేద్దాం, లాస్ట్లో మటుకు అలారం పెట్టుకొని చనిపోబోయే ముందుకు మటుకు భగవత్ స్మరణ చేసుకుందామంటే సాధ్యం కాదంటున్నారండి మాస్టారు. తెలివి తప్పకుండా వలనన్నచో మొదటి నుండి అంతర్యామి స్మరణము అభ్యాసం కావలెను కానీ చివరకు సాధ్యము కాదు. ఈ అభ్యాసం ఉన్నవారికి చివర అని ఉండదు కనుక, అయితే ఎప్పుడూ భగవత్ స్మరణ, ఎప్పుడూ అంతర్యామి స్మరణ ఉన్నవాడికి ఇహ చివరనుండదు, ఎప్పుడూ చేసుకుంటుంటాడు. చివరేముంటి మొదటేముంది అనక వాడికి చివర అని ఉండదు కనుక Dehamu విడిచినప్పుడు కూడా తెలివి తప్పదు, విడిచిన తర్వాత కూడా తప్పదు. Bhagavatham మొత్తమునందు గల పరమోపదేశం ఇది. అబ్బా చూడండి, చాలా ఇంపార్టెంట్ అండి ఈరోజు విషయం. Bhagavatham మొత్తమునందు గల పరమోపదేశం ఇది అంటున్నారంటే ఎప్పుడూ స్మరించేవాడికి ఇంకా తెలివి తప్పటం ఉండదు. దేహం విడిచేటప్పుడు తెలివి తప్పటం, విడిచిన తర్వాత తెలివి తప్పటం ఏమి ఉండదు వాడికి. విడిచినప్పుడు కూడా తెలివి తప్పదు, విడిచిన తర్వాత కూడా తప్పదు. Bhagavatham మొత్తమునందు గల పరమోపదేశం ఇది. ప్రారంభమున 7 దినములలో నేను చనిపోవుదును అని పరీక్షిత్తు ప్రాధేయపడగా శుకుడు చేసిన భాగవతోపదేశమున చివరకు చనిపోక దేహమును మాత్రమే విడిచెను. దేహమున ఉన్నప్పుడు బంధువులను సంపదలను వేరుగా గుర్తించు తెలివి దేహత్యాగ వేళకు తప్పిపోవును. బంధువులలోను సంపదలలోను అంతర్యామిగా ఉన్నవానిని చూచుటలో ఏమరుపాటు లేక జీవయాత్ర సాగించువానికి ఈ తెలివి తప్పుట ఉండదు. వానికి విజ్ఞాతుని సాహచర్యము తొలగిపోదు, ఆపదలు తన్నంటవు. పనులు చేయుచున్నప్పుడు వాని ఫలితములను గమనించు బుద్ధి ఉన్నవాడు ఆ ఫలితముల రూపములైన ఆపదలలో పడును. ఆ ఫలితాల్ని పనులు చేస్తున్నప్పుడు ఆ ఫలితాల్ని గమనించే బుద్ధి ఉన్నవాడు ఏం చేస్తాడు? ఆ ఫలితముల రూపములైనటువంటి ఆపదల్లో పడతాడు.
కర్మస్వరూపుడైన అంతర్యామిని గమనించుచు దినచర్యలోని కర్మలను వానికి అర్పణముగా ఆచరించినచో ఈ తెలివి తప్పుట ఉండదు. ఇది ఏ సత్కర్మ వలన కలుగు జ్ఞానము. ఇది లేని శాస్త్రోక్త సత్కర్మలు కూడా వ్యర్థములై ఆపదలను తెచ్చునని బోధించుటకే నారదుడు బర్హిష్మదునకు Puranjanopakyanamu ఉపదేశించెను. ఈ కథకు కల వేదార్థమిది. చాలా సారాంశం ఇచ్చారండి అసలు ఈ మాస్టారు, పూర్తిగా సారాంశం ఇచ్చారండి. చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారండి. ఈ కథకు కల వేదార్థాన్ని వివరించారండి. సరే, ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.